Tulasi news కు స్వాగతం. శ్రీ సంస్కృతి స్కూల్, గుర్రంవారిపాలెం, కందుకూరు. వసంత పంచమిని భక్తి మరియు ఉత్సాహంతో జరుపుకున్న శ్రీ సంస్కృతి స్కూల్, గుర్రంవారిపాలెం, కందుకూరు. సోమవారం శ్రీ సంస్కృతి స్కూల్లో వసంత పంచమి ఉత్సవం ఘనంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. విద్య, కళలు మరియు జ్ఞానానికి అధిష్టాత్రి దేవత అయిన శ్రీ సరస్వతీదేవి ఆశీర్వాదాలను పొందేందుకు విద్యార్థులు, అధ్యాపకులు మరియు సిబ్బంది ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం సరస్వతి పూజతో ప్రారంభమైంది. విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు మంత్రోచ్చారణల మధ్య దేవికి నివేదనలు అర్పించి తమ చదువులతో జ్ఞానం మరియు విజయం కోసం ప్రార్థించారు. పసుపు రంగు వస్త్రాలు ధరించి విద్యార్థులు వేడుకల్లో చురుగ్గా పాల్గొన్నారు. పూల అలంకరణలు, రంగవల్లులతో విద్యాలయం అందంగా ముస్తాబైంది. సిఎంఎస్ విద్యా సంస్థల అధినేత, చైర్మన్ కొంకా చంద్రశేఖర్ ప్రసంగిస్తూ, ఈ పవిత్రమైన వసంత పంచమి సందర్భంగా శ్రీ సంస్కృతి స్కూల్లోని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, సిబ్బందికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇది జ్ఞానం, సృజనాత్మకత, విద్యకు అంకితమైన పండుగ. సరస్వతీదేవి ఆశీస్సులతో మనం విద్యను సాధన చేసి సమాజానికి విలువైన సేవ చేయాలి. ఈ వసంత పంచమి అందరికీ విజయం, జ్ఞానం మరియు శ్రేయస్సు కలిగించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక ప్రదర్శనలు, భక్తి గీతాలు, కవితా వచనాలు నిర్వహించబడ్డాయి. ఉపాధ్యాయులు విద్యార్థులకు విద్య యొక్క ప్రాముఖ్యత, జ్ఞానం సమాజ అభివృద్ధికి ఎలా దోహదపడుతుందో తెలిపారు. వసంత పంచమి ఉత్సవం ప్రసాదం పంపిణీతో ముగిసింది. విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది అందరూ భక్తిభావంతో పండుగలో ఆనందించారు. స్కూల్ యాజమాన్యం వేడుక విజయవంతం చేయడంలో తోడ్పడిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపింది.